ఆ ఇద్దరు హిందూవాదులే, కానీ వాళ్లకు ఒక అంశంపై పొత్తు కుదరడం లేదు. ఒకే పార్టీలో ఉంటూ ఒకే అంశంపై భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. చిలుకూరు బాలాజీ దేవస్థానం ప్రధాన అర్చకుడు రంగరాజన్పై దాడి ఘటనలో ఇద్దరు కూడా భిన్న స్వరాలు వినిపిస్తున్నారు. నువ్వా నేనా అన్నట్లు మాటలు మంటలు రేపుతున్నారు. ఇంతకీ ఎవరా నేతలు? వాళ్ళు మాట్లాడిన మాటలేంటి? వారి మాటల వెనుక ఉన్న అర్థం ఏంటి?
చిలుకూరు బాలాజీ ఆలయ ప్రధాన అర్చకుడు రంగరాజన్పై జరిగిన దాడి తెలుగు రాష్ట్రాల్లో సంచలనం రేకెత్తిస్తోంది. ఫిబ్రవరి ఏడున నల్లబట్టలు ధరించి వీరరాఘవరెడ్డి అనే వ్యక్తి ఇరవై మంది ప్రైవేట్ సైన్యంతో ఆయన ఇంట్లోకి ప్రవేశించారు. తాము ఇక్ష్వాకు వంశస్థులమని చెప్పుకుంటూ రామరాజ్య స్థాపనకు సహకారం అందించాలని కోరగా రంగరాజన్ నిరాకరించడంతో దాడికి పాల్పడ్డారు. మొయినాబాద్ పోలీసులకు అర్చకులు రంగరాజన్ ఫిర్యాదు చేయడంతో విషయం ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఇంట్లోకి గుంపుగా వచ్చిన దృశ్యాలు సీసీ కెమెరాల్లో రికార్డవగా వాటిని పోలీసులకు సమర్పించారు. దీంతో కేసు నమోదు చేసుకున్న పోలీసులు ప్రధాన నిందితుడైన వీరరాఘవరెడ్డితో సహా పలువురిని అరెస్ట్ చేశారు. అయితే ఈ దాడి ఘటన తెలంగాణ బీజేపీలో చిచ్చు రాజేస్తోంది. ఎమ్మెల్యే రాజాసింగ్ వర్సెస్ కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్ గా మారినట్లు కనిపిస్తోంది. ఇద్దరు భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. రంగరాజన్పై దాడిని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ ఖండించారు. ఈ మేరకు ఆయన ఎక్స్ వేదికగా వెల్లడించారు. రంగరాజన్ కు ఫోన్ చేసి పరామర్శించినట్లు వెల్లడించారు. ఆరోగ్య పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు. ఆయనకు అవసరమైన సహాయం అందిస్తామని హామీ ఇచ్చినట్లు ట్వీట్ చేశారు. దాడి జరిగిన తీరుపై ఆరా తీశారు. ఇదే విషయంలో మరో గోషామహల్ బీజేపీ ఎమ్మెల్యే రాజాసింగ్ మరో విధంగా స్పందించారు. గతంలో ముస్లిం కార్యక్రమాలకు హాజరైన వ్యక్తిని పొగడటం ఏంటని రాజాసింగ్ ఫైర్ అయ్యారు. రంగరాజన్ ముస్లిం కార్యక్రమంలో పాల్గొన్న ఫోటోలను రాజాసింగ్ విడుదల చేశారు. రంగరాజన్ ముస్లిం కార్యక్రమాలకు హాజరు కావడమే కాకుండా వారిని పొగిడారని రాజాసింగ్ గుర్తు చేశారు. గతంలో కూడా చిలుకూరు బాలాజీ టెంపుల్ ప్రాంగణంలో ఒక మసీద్ ఇష్యూ వస్తే సమర్థించడం ఎక్కడి న్యాయం? తమకు అభ్యంతరం లేదు, మజీద్ కట్టండి అనే విధంగా ఈ మహారాజు ఎలా మాట్లాడతారు అంటూ మండిపడ్డారు. అక్కడ హిందూ సంఘాలు అభ్యంతరం చెప్పడంతోనే వెనక్కి తగ్గారంటూ మరో వివాదాన్ని తెరపైకి తెచ్చారు. మరోవైపు కేంద్ర మంత్రి, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి ఈ దాడిని ఖండించారు. ఉన్నత స్థాయి పదవులను త్యజించి సనాతన ధర్మ పరిరక్షణకు అంకిత భావంతో సేవలు అందిస్తూ భక్తులకు ఆధ్యాత్మిక మార్గదర్శనం చేస్తూ ఉన్నతమైన ధార్మిక విలువలను రంగరాజన్ పాటిస్తున్నారని అన్నారు. అటువంటి గౌరవప్రదమైన అర్చక వృత్తిలో ఉన్న వ్యక్తిపై జరిగిన ఈ అమానుష దాడి బాధాకరం, దురదృష్టకరమని అన్నారు. మొత్తానికి రంగరాజన్పై జరిగిన దాడి ఘటన పూర్తిగా రాజకీయ టర్న్ తీసుకుంది. అన్ని పార్టీల నాయకులు ఆయనకు మద్దతు పలుకుతున్నారు. ఆయనపై జరిగిన దాడిని ఖండిస్తున్నారు. B R S party working president K T R ఇప్పటికే అక్కడికి వెళ్లి ఆయనను పరామర్శించారు. రాష్ట్రంలో శాంతి భద్రతలు క్షీణించాయని అధికార పార్టీపై విమర్శలు గుప్పిస్తున్నారు. మరోవైపు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా రంగరాజన్ను ఫోన్లో పరామర్శించారు. ప్రభుత్వం ఆయనకు అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. A P deputy C M Pawan Kalyan కూడా ఈ దాడిని ఖండించారు.
ఏది ఏమైనా బీజేపీలో హార్డ్ కోర్ హిందుత్వవాదులుగా ఉన్న రాజాసింగ్, బండి సంజయ్లు ఈ దాడి ఘటన విషయంలో మాత్రం పరస్పరం విరుద్ధ ప్రకటనలు చేయడం ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు కూడా పూజారిపై జరిగిన దాడిని ఖండించారు. కాబట్టి పార్టీ లైన్ కూడా అదే అని తెలుస్తోంది. రంగరాజన్ విషయంలో రాజాసింగ్, బండి సంజయ్ల పరస్పర విరుద్ధ ప్రకటనలు చేయడం పార్టీలో చర్చనీయాంశంగా మారాయి.